ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో విద్యుత్ సంస్థల డైరెక్టర్లను తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇది సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ఎందుకంటే అక్రమంగా నియామకం పొందిన మొత్తం పదకొండు మందిపై వేటు వేసినట్టయింది. ఎస్పీడీసీఎల్ అండ్ ఎన్పీడీసీఎల్ డైరెక్టర్లను తొలగిస్తూ అయితే సిఎస్ శాంతికుమారి ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, వెంటనే కొత్త డైరెక్టర్ల నియామకాలకు చర్యలు తీసుకోవాలంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి సంబంధిత శాఖను కూడా ఆదేశించిన సిట్యుయేషన్ కనిపిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే ముందుగా విద్యుత్ సంస్థపైనే దృష్టి పెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. దీనిపైనే పెద్ద ఎత్తున రివ్యూ కూడా జరిగింది. అసలు విద్యుత్ సంస్థలో ఏం జరుగుతోంది, ఇన్ని కోట్ల అప్పులు ఎందుకున్నాయి, దాదాపు ఎనభై వేల కోట్ల అప్పులు విద్యుత్ సంస్థ కూరుకుపోయింది అన్నటువంటి వార్త ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. ఇంత భయంకరమైన అప్పులు ఎందుకు వచ్చాయి, ఎందుకని వీటికి చెల్లింపులు జరగలేదు అన్న వాటిపైన పూర్తిగా ఆరా తీశారు సీఎం రేవంత్ రెడ్డి వచ్చి రాగానే. Then assembly వేదికగా విద్యుత్ శాఖలో జరిగిన అక్రమాలపై కూడా ముప్పై పేజీలతో ఒక శ్వేతపత్రం కూడా విడుదల చేశారు. దీనిపై రెండు రోజులు అసెంబ్లీలో కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ మధ్య వాడివేడి చర్చలు జరిగింది, వాదోపవాదాలు జరిగాయి. సో ఇవన్నీ కూడా మనం చూసాం. సో తాజాగా సంస్థలో ప్రక్షాళన ప్రారంభించినట్టు మనకైతే స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే ఈ ట్రాన్స్ఫరే దానికి నిదర్శనం అని కూడా చెప్పొచ్చు. ఈ క్రమంలోనే విద్యుత్ డిపార్ట్మెంట్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి డైరెక్టర్స్ను తొలగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. యా ఎవరెవరు ఉన్నారు ఈ తొలగింపులో, ఎవరెవరు, మరి డైరెక్టర్ల పేరేంటి ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ పదకొండు మంది డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో జీవో ప్రకారంగా తొలగిస్తున్నట్టు ఒక జీవో అయితే రిలీజ్ చేసింది సర్కార్. అందులో భాగంగానే ఫస్ట్ పేరు వచ్చి శ్రీ జె శ్రీనివాసరెడ్డి, డైరెక్టర్ ఆపరేషన్స్లో ఉన్నారు. ఆయన ఫస్ట్ అపాయింట్మెంట్ డేట్ వచ్చేసి ఇరవై ఏడు పదకొండు రెండు వేల పద్నాలుగులో అపాయింట్ అయ్యారు. అంటే దాదాపు తొమ్మిదేళ్ళు ప్లస్ టూ మంత్స్ వరకు, అంటే నైన్ ఇయర్స్ టూ మంత్స్ వరకు ఆయన డైరెక్టర్ పొజిషన్లో కొనసాగుతూ వస్తూ ఉన్నారు. Then Shri T Srinivas, ఈయన కూడా డైరెక్టర్ బట్ ప్రాజెక్ట్స్కి సంబంధించి అనమాట. ఆయన ఎప్పుడు అపాయింట్ అయ్యారు అంటే రెండు ఎనిమిది రెండు వేల పదమూడులో అపాయింట్ అయ్యారు. అంటే పదేళ్ల ఐదు నెలల పాటు ఆయన కొనసాగారు as a director position. Then Shri K Ramulu, ఆయన director for commercial D P E and assessment and energy audit కింద ఈయన ఫస్ట్ నైన్ టూ థౌజండ్ ఎయిటీన్లో అపాయింట్ అయ్యారు. అంటే ఐదేళ్ల నాలుగు నెలల పాటు ఆయన కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది యాజ్ ఎ డైరెక్టర్గా. Then Shri G పర్వతం, ఆయన కూడా డైరెక్టర్ హెచ్ఆర్ అండ్ ఐపీఆర్కి సంబంధించి ఆయన అపాయింట్మెంట్ డేట్ వచ్చేసి ఐదు తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో అపాయింట్ అయ్యారు. అంటే ఐదేళ్ల నాలుగు నెలల పాటు ఆయన కొనసాగారు. Then Shri C H Madan Mohan Rao, ఆయన కూడా డైరెక్టర్ పి అండ్ ఎంఎం, ఆయన అపాయింట్ అయింది ఒకటి తొమ్మిది రెండు వేల పద్దెనిమిది. ఆయన కూడా అపాయింట్ అయ్యి ఐదు ఏళ్ళు నాలుగు నెలలు అయిపోయింది. Then ఇంకో డైరెక్టర్ వచ్చేసి శ్రీ ఎస్ స్వామి రెడ్డి, ఆయన డైరెక్టర్ ఐపీసీ అండ్ ఆర్ఏసీకి సంబంధించి ఈయన కూడా ఐదు తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో అపాయింట్ అయ్యారు. ఐదేళ్ల నాలుగు నెలల పాటు డైరెక్టర్గా కొనసాగుతూ వస్తున్నారు. Then Shri Gampa Gopal, director E audit D P E and assessment, ఆయన అపాయింట్ అయింది ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై ఒకటి, రెండేళ్ల ఐదు నెలల పాటు ఆయన డైరెక్టర్గా కొనసాగుతూ వస్తున్నారు. Then Shri B Venkateswararao, ఆయన కూడా డైరెక్టర్ హెచ్ఆర్, ఆయన అపాయింట్ అయింది ముప్పై ఒకటి ఏడు రెండు వేల పదమూడు, అంటే దాదాపు పదేళ్ల ఐదు నెలలు అవుతోంది ఆయన డైరెక్టర్గా అపాయింట్ అయ్యి. Then Shri Mohan Reddy గారు డైరెక్టర్ ప్రాజెక్ట్స్, ఆయన అపాయింట్ అయింది ఐదు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది, అంటే ఐదేళ్ల నాలుగు నెలల పాటు కొనసాగుతూ వచ్చారు. ఇక శ్రీమతి పి సంధ్యారాణి, ఆమె డైరెక్టర్ కమర్షియల్, ఆమె అపాయింట్ అయింది ఐదు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది, ఐదేళ్ల నాలుగు నెలల పాటు కొనసాగుతూ వస్తున్నారు. Then Shri P Ganapathi, director I P C and R A C, ఐదు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది, అంటే ఐదేళ్ల నాలుగు నెలల పాటు వీళ్ళందరూ కూడా డైరెక్టర్గా కొనసాగుతూ వస్తూ ఉన్నారు. సో పూర్తిగా ఇవన్నీ కూడా పదకొండు పేర్లు, సో వీళ్ళందరినీ కూడా తొలగిస్తూ ఒక జీవో అయితే జారీ చేసింది. So all the directors shown in the tables above except Shri B Venkateshwar Rao and Shri T Srinivas are appointed without following the process stipulated in the G O M S number eighteen and G O M S number forty-five. ఇవన్నీ కూడా నియామకాలు అసలు ఎట్లా జరిగాయి ఏంటి అనేది తెలియకుండా చేసినటువంటి నియామకాలు. సో అందుకని వీళ్ళందరినీ కూడా డైరెక్టర్స్ పొజిషన్ నుంచి తొలగిస్తున్నాం. ఈ రోజు నుంచే ఇవి అమలు కాబోతున్నాయి ఉత్తర్వులు. అండ్ కొత్త డైరెక్టర్ల వేట కూడా స్టార్ట్ చేసేయండి అన్నటువంటి ఆదేశాలు అందాయి కాబట్టి పదకొండు మందిని తొలగించేశారు. Then what are all the reasons అనేది మరి వీళ్ళంతా ఫైండ్ అవుట్ చేసిన తర్వాత ఈ పదకొండు మంది పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళని తీసేసింది గవర్నమెంట్ అంటే ఎక్కడో ఏదో జరిగింది అని ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ వస్తోంది కాబట్టి అందులో భాగంగానే ఈ పదకొండు మంది డైరెక్టర్లను అయితే తొలగించడం జరిగింది. మరి వీళ్ళ మీద కూడా ఎంక్వైరీ ఏమైనా స్టార్ట్ చేస్తారా? ఎందుకంటే పదకొండు మంది డైరెక్టర్లని ఒకటేసారి తీసేయడం అండ్ ఎనభై వేల కోట్ల లోటులో విద్యుత్ సంస్థ ఉంది కాబట్టి డైరెక్టర్ పొజిషన్లో వీళ్ళే ఉన్నారు కాబట్టి మరి ఎందుకింత భయంకరమైన స్థితికి విద్యుత్ శాఖ